వైఎస్సార్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం వాడివేడిగా సాగింది. చైర్మన్ రామగోవిందరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశానికి జిల్లా కలెక్టర్ శ్రీధర్, జడ్పీటీసీలు, అధికారులు హాజరయ్యారు. టీడీపీ నుంచి ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి, ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి, వైసీపీ నుంచి బద్వేల్ ఎమ్మెల్యే దాసరి సుధా, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మాత్రమే హాజరయ్యారు. మండలాల్లో నెలకొన్న తాగునీటి సమస్య, కరవు, విద్య, వైద్యం అంశాలను సభ్యులు ప్రస్తావించారు. ఇరిగేషన్ అధికారులు చాలామంది నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారని ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఆరోపించారు. మైలవరం మండలంలో కాలువను ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేంపల్లి మేజర్ పంచాయతీ అవినీతికి నిలయంగా మారిందని, దాని ప్రక్షాళనకు చర్యలు చేపట్టినట్లు కలెక్టర్ శ్రీధర్ తెలిపారు. తాగునీటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందన్నారు. వైసీపీ సభ్యులు లేవనెత్తిన పలు ప్రశ్నలకు ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి ధీటుగా బదులిచ్చారు.
ఈ హై స్కూల్ గురించి నేను మాట్లాడుతాను. నేను వర్గ పాఠశాలల గురించి మాట్లాడుతాండా, వర్గ పాఠశాల నుండి మాట్లాడుతాండా.
రైట్, చెప్పండి.
బీకోడూరు మండలంలో
తర్వాతనే ఈ సమస్య వచ్చింది. ఇప్పుడే కడతాను, ఇప్పుడే రూములు లేవు, ముందేం చేస్తున్నారు మీరంతా?
సార్ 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 sir ఓ సార్, ఇప్పుడు
మీ ఎమ్మెల్యేకి మీ ముఖ్యమంత్రికి ఎందుకు చెప్పలేకపోయినా అన్ని? ఏదో ఇప్పుడే సమస్య వచ్చినట్టు, ఇప్పుడే ఈ పిల్లలంతా పోతానంటూ నీ 600 మంది పిల్లలు 3-4 ఏళ్ల నుంచి పోయింటారు.
లేరు సార్,
నువ్వేం చేసినావు ఈ 4 ఏళ్లలో?
లేరు సార్. ఈ సంవత్సరం ఎక్కువ పోయింది సార్, ఈ సంవత్సరం ఎక్కువ పోయింది.
అట్లా కాదా, నువ్వు ఏం చేసినావు? మీ ఎమ్మెల్యేను, మీ ఈ జిల్లా ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, భవనాలు రిపేర్ చేసుకోవచ్చు. నాడు నేడు కింద వందల కోట్లు ఖర్చు పెట్టారు ఈ జిల్లాలో, దాంట్లో పెట్టియాలి కదా. అప్పుడే మాట్లాడకుండా ఏదో ఇప్పుడే సమస్య వచ్చినట్టు.
చేసినారు సార్, అప్పుడు చేసింది సార్ బాగానే.
మరి 15,000 ఇస్తామని చెప్పినాము, మీ మాదిరి 15,000 ఇవి 18,000 ఇవ్వనా మేము ఎవరగట్లే 2,000 తక్కువ చేసి.
ఇప్పుడు అవి ఓడిపోయింది సార్, ఏ పాతకెళ్ళి సార్, అయ్యే పాతకెళ్ళి సార్, ఇప్పుడు పాతకెళ్ళి కారుతాండే.
నీ సమస్య చెప్పు, రాజకీయం ఎందుకు?